జై హరితహారం.
మొక్కలని నాటుదాం, మొక్కలని నాటుదాం. జై బీఆర్ఎస్.
పచ్చని చెట్లు మొక్కలు నాటుదాం,
ప్రగతికి మెట్లు, పర్యావరణాన్ని కాపాడుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
మొక్కలను నాటుదాం,
పచ్చని చెట్టు, పచ్చని చెట్లు. జై హరితహారం. కేసీఆర్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్.
జన్మదిన శుభాకాంక్షలు చెప్పాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడం. రేపు 17వ తారీఖు నాడు కేసీఆర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తతో పాటు నాయకులందరం కూడా మంచికి 3 మొక్కలు నాటాలని చెప్పి ఈరోజు మనం లాంఛనంగా ప్రారంభం చేసుకున్నాం. నేను ఆదిలాబాద్ నియోజకవర్గం జిల్లా అధ్యక్షునిగా జిల్లా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ గ్రామ స్థాయి నుంచి మామూలు కార్యకర్తతో క్రియాశీలక కార్యకర్తతో ప్రతి ఒక్క నాయకుడు కూడా మొక్కలు నాటి వారి సెల్ ద్వారా ఫోటో తీసుకొని కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు చెప్పాలని చెప్పి ఈరోజు ఇది కార్యక్రమం తీసుకున్నాం.